ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులందరికీ కూడా నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారండి? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ ఇప్పుడు నువ్వు ఒక విషయం గురించి నువ్వు ఆలోచిస్తున్నావు. నువ్వు ఇది చేయగలనా చేయలేనా అన్న సందేహం అనేది నీకుంది. అలాంటి సందేహం అనేది ఏమీ అవసరం లేదు, నువ్వు ఖచ్చితంగా చేయగలవు తల్లి. అంతేకాకుండా ఇలాంటి విషయం అనేది నీ వల్ల మాత్రమే చేయగలవు, ఇది నీకు సాధ్యమైనదే అని చెప్పి బాబా అంటున్నారండి. అంతేకాకుండా ఎలా సాధ్యం చేసుకోవాలి, ఈ ఒక్క మూడు విషయాలు మాత్రం నువ్వు మర్చిపోగలిగితే నిజంగా నీకు అంతులేని సక్సెస్ అనేది నువ్వు చూడగలుగుతావు. నాలుగు రోజుల్లో ఒక మంచి సంతోషాన్ని కూడా నువ్వు పొందుతావు అని చెప్పి ఒక చ చక్కటి సందేశాన్ని ఇస్తున్నారండి. ఇంకా బాబా ఏం చెప్పబోతున్నారు, దేని గురించి మాట్లాడుతున్నారు, ఆ మూడు విషయాలు ఏంటి అనేది కూడా తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా మీ అందరి మంచి కోరే శ్రేయోభిలాషిగా తెలియజేస్తున్నానండి. మా అందరి జీవితాల్లో కానీ ఇంకా ఎంతోమంది జీవితాల్లో కూడా ఈ గురువు గారి వల్ల చాలా మంచి జరిగిందండి. వాళ్ళందరూ కూడా చాలా హ్యాపీగా సంతోషంగా ఉన్నారనమాట. అందువల్ల ఒకసారి ఈ గురువు గారికి మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా ఒకసారి కాల్ చేయండి. ఈజీగా ఈయన తప్పించగలరు సమస్యల నుంచి. అంతేకాకుండా భార్యాభర్తల మధ్య వశీకరణ, ప్రేమ, పెళ్లి, సంతానం, కోర్టు సమస్యలు, ఆరోగ్య సమస్యలు, మానవ జీవితంలో ఎన్నైతే సమస్యలు ఉన్నాయో అన్నిటినీ కూడా ఆయన శాశ్వతంగా పరిష్కరిస్తున్నారండి. ఇంకా ఈ గురువు గారి పేరండి సుబ్రహ్మణ్యరాజు గారు. ఆయన phone number nine three four seven two nine double three seven five ఈ నెంబర్కి కాల్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. ఈరోజు బాబా పంపించే సందేశం అండి. ఇప్పుడు ఎవరైతే కనుక ఒక విషయం గురించి చాలా వరకు కూడా కన్ఫ్యూషన్లో ఉన్నారో, ఏ విషయాన్ని డిసైడ్ చేసుకోలేక ఇది స్టార్ట్ చేద్దామా వద్దా, మనకి సక్సెస్ అనేది చూ చూడగలుగుతామా లేదా అని ఎవరైతే కనుక ఆలోచిస్తూ ఉన్నారో వాళ్ళందరికీ కూడా బాబా చెప్పే ఈ మాటలు అనేవి చాలా బాగా ఉపయోగపడతాయండి. వీడియోని పూర్తిగా చూడండి, బాబా ఏం చెప్పబోతున్నారనే విషయం. ఏమంటున్నారు అని అంటే, తల్లి ఇప్పుడు నువ్వు చేయబోయే పని అనేది కరెక్ట్గా నువ్వు చేయగలవు, నీకు సక్సెస్ అనేది ఖచ్చితంగా ద దక్కుతుంది. అంతేకాకుండా నువ్వు మాత్రమే ఈ విషయాన్ని చేయగలవు. అంటే నీకు ఇంకెవరో రావాలి, ఎవరో సహాయం చేయాలి, ఎవరో వచ్చి నిన్ను కాపాడుతారు అని కాకుండా నువ్వు మాత్రమే ఇది చేయగలవు. అంటే నీకు ఒక నమ్మకం అనేది ఉండాలి, ఇది నేను చేస్తాను అని. అలాంటి ఒక నమ్మకాన్ని నువ్వు పొందగలిగితే, అలాంటి నమ్మకాన్ని పొందే సమయం కూడా ఇది. అందువల్ల ఇది నువ్వు ఖచ్చితంగా చేయగలవు అని అంటున్నారండి. అంతేకాకుండా ఒక ముఖ్యమైన మూడు విషయాలు ఉన్నాయి. ఆ మూడు విషయాలు కనుక నువ్వు మర్చిపోగలిగితే ఖచ్చితంగా సక్సెస్ అనేది నీదవుతుంది, అంతులేని సంతోషాన్ని పొందుతావు అని. ఎప్పుడు కూడా అండి, ఒక మనిషికి మనకి డబ్బు ఎంత ముఖ్యమో, డబ్బు కంటే ముఖ్యమైనది ఒక విషయం ఏంటి అని అంటే సంతోషం అండి. సంతోషం ఉండాలి, ఆనందం అనేది ఉండాలి, మనశ్శాంతి ఉండాలి. అలాంటివి లేని రోజున మనం ఎంత డబ్బు సంపాదించినా కూడా ప్రయోజనం అనేది ఉండదు. అలాంటిది బాబా చెప్పే ఈరోజు ఆ మూడు విషయాలు ఏంటి అనేది తెలుసుకుందామండి. ఎప్పుడు కూడా ఒక సక్సెస్ని మనం చూడాలి అని అంటే కనుక దేని గురించి ఆలోచిస్తాం? ఆ భయం అనేది మనకి ఎప్పుడైతే ఒక భయం అనేది ఉంటుందో, ఆ భయాన్ని మనం ఎప్పుడైతే పోగొట్టుకుంటామో, ఇది నేను చేయగలను, నా వల్ల అవుతుంది అని చెప్పి ఒక మంచి కాన్ఫిడెంట్ అనేది నీకు వస్తుందో, అలాంటి సమయంలో నువ్వు ఖచ్చితంగా నువ్వు చేయగలుగుతావు. ఎవ్వరి మాటలు నువ్వు వినాల్సిన అవసరం లేదు. నీ మీద మాత్రమే నువ్వు నమ్మకాన్ని పెట్టుకో. ఎందువల్లంటే ఏ విషయం జరిగినా నువ్వు చేసే పనిలో అందుకు బాధ్యుడివి నువ్వే కాబట్టి అలాంటి కష్టాలను కానీ సంతోషాన్ని కానీ నువ్వు మాత్రమే అనుభవించగలవు. అలాంటప్పుడు బయట వాళ్ళు చెప్పే విషయాలను నువ్వు ఆలకించాల్సిన అవసరం లేదు తల్లి, నీకు ఎలాంటి భయము అవసరం లేదు అని బాబా తెలియజేస్తున్నారండి. ఒక విషయాన్ని మనం ముందడుగు వేసేటప్పుడు భయం అనేది గనక ఉంటే, ఇది నేను చేయగలనా అనే భయం అనేది అవసరం లేదు. కాన్ఫిడెంట్, నాకు నమ్మకం ఉంది, ఎవరు చెప్పినా మనకు అనవసరం అని అనుకున్నప్పుడు ఖచ్చితంగా దిగొచ్చండి. అదే బాబా తెలియజేస్తున్నారు. ఆ మూడు విషయాల్లో ముఖ్యమైనది భయాన్ని మాత్రం మన దగ్గరికి కూడా రానివ్వకూడదు. అలాంటి భయం కూడా దూరమయ్యే సమయం అండి. ఇంతకుముందు కూడా నువ్వు భయపడి ఉండొచ్చు కొన్ని విషయాలకి, కానీ ఇప్పుడు నువ్వు ఇలాంటివన్నీ కూడా నువ్వు పక్కన పెట్టి ముందడుగు వెయ్యాలి అని అనుకుంటున్నావు, వెయ్యి తల్లి, సక్సెస్ అవుతుంది అని. అలాగే రెండో విషయం అండి, కోపం. మనకి శత్రువు ఎవరో కాదండి, మన కోపమే మనకి శత్రువు అండి. నిజంగా చిన్నప్పుడు పాఠాలలో, స్కూల్కి వెళ్ళిన స్కూల్ పాఠాల్లో చదువు ఉంటాం మనం. నిజంగా శత్రువులు ఎక్కడో ఉంటారు, మనకేదో ద్రోహం చేస్తారని అనుకుంటూ ఉంటామండి. మన కోపమే మనకి ఒక శత్రువుగా మారిపోతుంది. అలాంటి కోపం అనేది కనుక తగ్గించుకోగలిగితే, నువ్వు ఎవరైనా సరే ఒక మాట మాట్లాడుతున్నారు నిన్ను, అది కూడా కోపపరచడానికి, ఈ ఏంటా ఈ మనిషి అసలు చాలా శాంతంగా ఉన్నాడు, ఏమన్నా కోపం రావట్లేదే అని చెప్పి కోపం తెప్పించడానికే కొంతమంది మనుషులు ఉంటారు. అలాంటి వాళ్ళు ఉన్నారని తెలుసుకో. అంతేగాని నీలో ఒక మంచితనం ఉంది, నువ్వు కోపాన్ని తెప్పిస్తేనే ఆ కోపం నీకు బయటకు వస్తుంది. లేదంటే కనుక నువ్వు సాధారణంగా కోప్పడే మనిషివి కాదు. అలాంటిది మంచి మంచి మనసుతో, మంచి ఆలోచనతో, ఎలాంటి కోపము లేకుండా నువ్వు కనుక ఈ విషయాన్ని స్టార్ట్ చేస్తే ఖచ్చితంగా నీకు చేసే పని అనేది సక్సెస్ అవుతుంది అని అంటున్నారండి. అంతేకాకుండా మూడో విషయం ఏంటి అని అంటే, నీ దగ్గర ఉన్న ఒక చెడ్డ అలవాటు ఏంటి అని అంటే, ఎవరేమన్నా కూడా వెంటనే react అవ్వటం. ఏదన్నా అన్నారనుకో, ఏదైనా ఒక మాట మాట్లాడుతుంటే అది పూర్తిగా మనం ఆలకించాలండి. వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో ఆలకించి అప్పుడు సమాధానం చెప్పాలే కానీ వెంటనే ఏదన్నా అడిగితే ఆ ఇది చేయను, ఇది రాను, ఇది నాకు తెలీదు అని చెప్పి ఒక నెగిటివ్గా ఆన్సర్ చెప్పకుండా, కోప్పడకుండా ఎదుటి వాళ్ళు చెప్పే విషయాలను బాగా గ్రహించి ఎందుకు అంటున్నారు, వాళ్ళు ఎందుకు అడుగుతున్నారో విషయాలను మనం ఆలోచించగలిగితే ఖచ్చితంగా మన కోపం అనేది, రియాక్షన్ అనేది చాలా తగ్గించుకోవాలండి. ఎప్పుడైనా సరే ఎవరితో అయినా మాటలు అనేవి చాలా తక్కువగా మాట్లాడితే మనం కోపంలో ఎక్కువ మాటలు మాట్లాడేస్తూ ఉంటామండి. ఆ మాటలు ఒకటో రెండో వాళ్ళ దగ్గరికి వెళ్ళి హట్ అవుతాయి అన్నమాట. అంటే బాధను కలిగిస్తాయి. అలాంటి బాధ అనేది వాళ్ళకి చిరకాలం ఉండిపోతుంది. అలాగా ఆ బాధను మనం తొలగించలేం. అందువల్ల మాటలు అనేవి తగ్గించుకొని ఎదుటి వాళ్ళు చెప్పే మాటల్ని ఆలకించి రియాక్షన్ మన దగ్గర నుంచి react అనేది తక్కువగా ఉండాలి. ఎప్పుడు కూడా వెంటనే react అవ్వ అవ్వాల్సిన అవసరం లేదు. ఎవ్వరు అడగరు మనల్ని, ఏంటా సైలెంట్గా ఉన్నావు అని అంటే ఆలోచిస్తున్నానని చెప్పొచ్చు మనం. అంతేగాని వెంటనే react అయిపోయి నాలుగు మాటలు వదిలేసాము అని అంటే అది సరి చేసుకోవడం తల్లి తక్కువ చాలా కష్టం తల్లి అని చెప్పి బాబా అంటున్నారండి. ఈ మూడు విషయాలు కనుక అంటే భయము, కోపము, మనకి మాట్లాడే విధానం అనేది చాలా తగ్గ తక్కువగా చాలా కైండ్నెస్తో మాట్లాడితే కనుక మనం ఏదైనా సరే సాధించవచ్చు అనేది నిజమా కాదా అనే విషయాన్ని కూడా నాకు తెలియచేయండి ఫ్రెండ్స్. అంతేకాకుండా బాబా ఇప్పుడు చెప్తున్నారు అని అంటే ఎవరైనా సరే కొంచెం డౌట్తో డౌట్ఫుల్గా ఎవరైనా ఉన్నారు ఒక పని చేయాలి అని అంటే కనుక వాళ్ళు ఖచ్చితంగా ఇప్పుడు ఆ పనిని స్టార్ట్ చేయొచ్చు. మీరు మంచి సక్సెస్ని చూడగలుగుతారు. మీకు ప్రపంచం కూడా తోడుగా ఉంటుంది. అంటే మీకు కోపాన్ని తప్పి తగ్గించడానికి, ఒక భయాన్ని తప్ప తప్పించడానికి, బయట వాళ్ళ దగ్గర నుంచి ఒక రియాక్షన్ అనేది మనకి తగ్గించుకోవడానికి కూడా మనకి కో ప్రపంచం కూడా మనకి అనుకూలతగా ఉంది అని చెప్పి తెలియజేస్తున్నారండి. అందువల్ల దేని గురించి భయపడాల్సిన అవసరం లేదు. ఈ మూడు విషయాలని పక్కన పెట్టేసి ముందుకు వెళ్ళాము అని అంటే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంటేజ్ సక్సెస్ని చూస్తావు. నాలుగో రోజు ఏంటి అని అంటే ఒక ఆనందం, సంతోషం నీలో, నేను ఇది సాటిస్ఫాక్షన్తో చేశాను, నాకు ఎలాంటి ఒక డిస్టర్బెన్స్ లేదు, ఎలాంటి ఒక డిస్ట్రాక్షన్స్ లేవని ఎప్పుడైతే కనుక మనం ఆలోచిస్తూ ఉంటామో అప్పుడు ఖచ్చితంగా మనకి ఒక మంచి సొల్యూషన్ అనేది దొరుకుతుందండి. ఇది అవునా కాదా అనే విషయాన్ని నాకు కమెంట్స్లో తెలియచేయండి ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. మళ్ళీ మంచి ఇంకో వీడియో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. సాయిరామ్.